కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత. మా జీతాలు మాకు, గ్రామ పంచాయతీ జీతాలు, గ్రామ పంచాయతీ జీతాలు. సిఐటియు, సిఐటియు జిందాబాద్, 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 జిందాబాద్.
మాసాయిపేట మండలము గ్రామ పంచాయతీలము మేము అన్ని మాట్లాడుతుంటే ఏమనగా మాకు జీతాలు సరిపోతలేవు. మీ జీతాలు ఇస్తే గవర్నమెంట్ జీతాలు సరిపోతలేవు మాకు. ఎందుకంటే ఈ సిఆర్టీ మేము 10-15 ఏళ్ళ కూడా పని చేస్తున్నాము. మాకు ఒక 26,000 మాకు పైసలు మన వేతనాలు పెంచాలని మేము ఈ గ్రామ పంచాయతీలము మాట్లాడుతున్నాము. మాసాయిపేట మండలం కూడా మాసాయిపేట ఉండగా కూడా మాకు ఏమీ లాభం చేయలేదు, మాకు ఏమీ కూడా అది చేయలేదు. మాకు మళ్ళా మున్సిపాలిటీ కూడా వాళ్ళకి ఎక్కువనే జీతాలు మాకు తక్కువ ఉన్నాయి. మేము కూడా కరెక్ట్ చేస్తలేము వాళ్ళ లెక్క. ఎవరైనా ఇని మాకు కలెక్టర్ తానికి పోయినాము, ఏది మాకు ఫలితం లేదు. ఎంఆర్ఆ తానికి పోయినా ఏం ఫలితం లేదు. ఎవరైనా అడుగుతున్నాం, అంత పెద్ద మనుషులను అడిగినా మాకేం లాభం లేదు. ఆ మున్సిపాలిటీ ఏం చేస్తారు, మేమేం పని చేస్తున్నాము? మీరు దీన్ని వెంటనే మాది మాట అందుకొని మీరు వెంటనే మాకు ఏదో చెల్లించాలని మేము అందరము ఒక గ్రామ పంచాయతీలో మాట్లాడుతున్నాము. మేము పొద్దున 5 గంటలు లేచి 5 గంటల దాకా పనులు చేస్తున్నాము. మేము ఒక నెల బంద్ చేసినాం అనుకో, ఊరంతా కంపులేస్తారు సార్. మీరు మా మాటలు విని వెంటనే చెల్లించి మాకు ఏదో 26,000 మాకు పెంచాలని మేము కోరుతున్నాం గవర్నమెంట్ని.